Hi friends, good evening. Knowledge today topic వచ్చేసి విద్యా దృక్పథాలకు సంబంధించిన దాంట్లోనే విద్యా రాజ్యాంగ సదుపాయాలు ఆర్టికల్స్. అంటే విద్య రాజ్యాంగంలో ఏ విధంగా ఇంక్లూడ్ అయింది, ఆ దానిలో విద్యకు సంబంధించిన ఆర్టికల్స్ ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ చూద్దాము. స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగంలో ప్రాథమిక విద్యకు అనేక సదుపాయాలు కల్పించారు. ప్రారంభంలో విద్యను రాష్ట్ర జాబితాలో పొందుపరిచారు. 1976లో 42వ రాజ్యాంగ సవరణ చేసి విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చారు. ఆర్టికల్స్ ప్రాముఖ్యం చూద్దాము. 21A ఇదేంటంటే 6 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లలు ఉచిత నిర్బంధ విద్యను పొందటం వారి హక్కు అనమాట. 23 ఆర్టికల్ పిల్లలు అమ్మడం కొనడం నేరం అనమాట. 24 ఆర్టికల్ 14 సంవత్సరాల పిల్లలతో ఎలాంటి పని చేయించకూడదు. 28 ఆర్టికల్ ప్రభుత్వ విద్యాలయాల్లో మతబోధ నిషేధము. 45 ఆర్టికల్ 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను, అంటే మన నర్సరీ కిండర్ గార్డెన్ అంటున్నాం కదా, అది అందించాలి. అలాగే 6 నుంచి 14 సంవత్సరాల లోపు వారికి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను కూడా అందించాలి. ఈ 45వ దాంట్లో రెండు రకాలు ఉన్నాయన్నమాట. 46 ఆర్టికల్స్ వచ్చేసి వెనుకబడిన తరగతుల పిల్లలకు మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించాలి. 54A article వచ్చేసి 6 నుండి 14 లోపు పిల్లలను బడికి పంపించడం తల్లిదండ్రుల యొక్క విధి. 350A article వచ్చేసి విద్యార్థులకు మాతృభాషలోనే బోధన చేయాలి, బోధించాలి. 351 అధికరణంలో వచ్చేసి జాతీయ భాష అయిన హిందీ అధ్యయనాన్ని ప్రోత్సహించాలి. ఇది ఫ్రెండ్స్ విద్యా రాజ్యాంగం సదుపాయాల ఆర్టికల్స్. విద్యకి రాజ్యాంగం అనేది ఏ విధంగా ఆర్టికల్స్ ఎలా ప్రోత్సహిస్తుంది విద్యను అనేది దీని ద్వారా మనం తెలుసుకుందాం. ఏ ఆర్టికల్ ఏంటనేది చాలా ఇంపార్టెంట్. ఇది DSC వాళ్ళ కోసం వీడియో అప్లోడ్ చేస్తున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.